Hello viewers, welcome back to Info Max World. ఈరోజు వాతావరణ విశేషాలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కంటెంట్ కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you. ఆంధ్రప్రదేశ్కు తుఫాను ముప్పు పొంచి ఉంది. మరో వారం రోజులు బంగాళాఖాతంలో తుఫాను ఏర్పడనుందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఫలితంగా ఏపీలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడనున్నాయి. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. బంగాళాఖాతంలో వాతావరణం ప్రతికూలంగా మారుతుంది. ఈ నెల 24 తర్వాత ఏర్పడనున్న ఉపరితల ద్రోణి క్రమంగా అల్పపీడనంగా మారి ఆ తర్వాత వాయుగుండంగా బలపడుతుందని ఐఎండీ తెలిపింది. ఈ నెల 26 నాటికి వాయుగుండంగా మారి ఆ తర్వాత 27వ తేదీకు తుఫాన్గా మారే అవకాశాలున్నాయని వెల్లడించింది. అనంతరం పశ్చిమ వాయవ్య దిశగా పయనిస్తూ ఒడిశా వద్ద తీరం దాటవచ్చు. తుఫాన్ ప్రభావం ఏపీ, ఒడిశా రాష్ట్రాలపై ఉంటుందని వాతావరణ శాఖ తెలిపింది. ఇప్పటికే రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడుతున్నాయి. ఉత్తరాంధ్ర, రాయలసీమ, దక్షిణ కోస్తా ప్రాంతాల్లో ప్రత్యేకించి గుంటూరు, ఎన్టీఆర్, ప్రకాశం జిల్లాల్లో వర్షాలు విస్తారంగా పడ్డాయి. ఇక పార్వతీపురం, మన్యం, విజయనగరం, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిశాయి. తుఫాన్ ప్రభావంతో రానున్న వారం రోజుల్లో ఏపీలో భారీ వర్షాలు పొంచి ఉన్నాయి. రాయలసీమలో కూడా పిడుగులతో పాటు భారీ వర్షాలు పడవచ్చు. ఇక శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది.